నంద గోపాలుడమ్మా నవనీత చోరుడమ్మ, నందనందన శూరుడమ్మ యశోద కుమారుడు. నంద గోపాలుడమ్మ నవనీత చోరుడమ్మ, నందనందన శూరుడమ్మ యశోద కుమారుడు. నారాయణ రూపుడమ్మ నారీ జనలోలుడమ్మ, నీలవర్ణ దేహుడమ్మ నాట్యా వినోదుడమ్మ, గోకుల పరిపాలుడమ్మ గోవిందనాముడమ్మ, గొల్ల భామల కోకలు దోచిన గోవర్ధనధారుడు. నంద గోపాలుడమ్మ నవనీత చోరుడమ్మ, నందనందన శూరుడమ్మ యశోద కుమారుడు. చిలిపి చేష్టల వాడమ్మ చిరునవ్వుల రేడమ్మ, చిత్రమైన వాడమ్మ చక్రాయుధధారుడమ్మ, శోభిల్లు శీలుడమ్మ శిశుపాల సంహారుడమ్మ, అవనిలోన నెలకొన్న ఆనందరూపుడు. నంద గోపాలుడమ్మ నవనీత చోరుడమ్మ, నందనందన శూరుడమ్మ యశోద కుమారుడు. వేణుగానం ఊదునమ్మ వేదనలే బాపునమ్మ, వెలది మోము వాడమ్మ వేడుకలే చేయునమ్మా, నెమిలి పింఛధారుడమ్మ నెపములెంచని సౌమ్యుడమ్మ, నెరనమ్మిల వారలను నరకమునా త్రోయడు. నంద గోపాలుడమ్మ నవనీత చోరుడమ్మ, నందనందన శూరుడమ్మ యశోద కుమారుడు. నంద గోపాలుడమ్మ నవనీత చోరుడమ్మ, నందనందన శూరుడమ్మ యశోద కుమారుడు. నందనందన శూరుడమ్మ యశోద కుమారుడు.